ప్రైజ్ లార్డ్ అండి. ఏసయ్య సిలువను మోసుకొని వెళ్తుంటే అక్కడ కొంతమంది స్త్రీలు వచ్చి ఆయన సిలువ భారాన్ని చూసి, ఆయన పడుతున్న శ్రమను చూసి స్త్రీలు ఏడుస్తూ ఉన్నారంట అండి. అప్పుడు ఏసయ్య అంటాడు, అమ్మా నా కోసం మీరు ఏడవకండి, మీకోసము మీ పిల్లల కోసం ఏడవండి అని చెప్తాడు. దేవుని వాక్యం సెలవిస్తుందండి, వేకువ మొదటి జామును లేచి నీ పసిపిల్లల ప్రాణం కొరకు మొరపెట్టుము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నేటి దినాల్లో మనం న్యూస్లో చూస్తుంటే చిన్న బిడ్డల మీద అనేకమైన భయంకరమైన న్యూస్లు మనం వినాల్సి వస్తుంది. చిన్న బిడ్డల పైన అఘాయిత్యాలు ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ తల్లిదండ్రులుగా మనం ఏం చేయగలం? ఇవన్నీ ఆపాలంటే మనం ఏం చేయాలి? కానీ దేవుడు చెప్తున్నాడు, వేకువనే లేచి నీ పసిపిల్లల ప్రాణం కొరకు నువ్వు మొరపెట్టు. మనం పిల్లల్ని ఎప్పుడూ మనం కాపలా కాయలేమండి. పిల్లల్ని బయటకు వదలాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ తల్లి మర్చినా తండ్రి మర్చినా నేను నిన్ను మరువనని సెలవిచ్చిన దేవుడు. ఇశ్రాయేలు కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఆయన నిత్యము మన బిడ్డల్ని చూస్తూ ఉన్నాడు. ఒకవేళ ఎటువంటి శ్రమ గుండా వాళ్ళు వెళ్తున్నా వాళ్ళ చుట్టూ ఆయన ప్రొటెక్షన్ ఇచ్చి ఆయన క్షేమంగా మన దగ్గరికి మన బిడ్డల్ని చేర్చనై ఉంటున్నాడు. మనం చేయాల్సింది అంతా ఒకటే, ప్రతిరోజు మనం లేవగానే మన బిడ్డల కోసం ప్రార్థన చేయాలండి. దేవుని సన్నిధిలో మన బిడ్డల కోసం మొరపెట్టే తల్లిగా తండ్రిగా మనం ఉందాము. ఆమేన్.